డ్రైవర్ల ఐక్యత, డ్రైవర్ల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
రద్దు చేయాలి. కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి.
నాలుగు లేబర్ కోడ్లను వెంటనే
Modi, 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 Modi. ఇంకా
ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నాలుగు లేబర్ కోడ్లని వెంటనే రద్దు చేయాలని చెప్పేసి మేము కార్మిక సంఘాల తరఫున, డ్రైవర్ల సంఘాల తరఫున మేము ప్రత్యేకంగా కోరుతున్నాము. ఈ నాలుగు లేబర్ కోడ్లు కార్మికులకు వ్యతిరేకంగా ఉన్నాయి. దయచేసి కేంద్ర ప్రభుత్వం ఆలోచించి వాటిని రద్దు చేయాలని చెప్పేసి కోరుతున్నాము. ఇంత ముందుగా ఉన్నట్టుగానే గతంలో తీసుకొచ్చినటువంటి ప్రభుత్వం ఇరవై తొమ్మిది లేబర్ కోడ్లను తీసుకొచ్చింది. ఇవి కార్మికులకు అనుకూలంగా పనిచేసినాయి. అటువంటి లేబర్ కోడ్లని రద్దు చేసి ఇప్పుడు తీసుకొచ్చినటువంటి నాలుగు లేబర్ కోడ్లు అవి కార్పొరేట్లకు అనుకూలంగా తీసుకురావడం జరిగింది. దీనివల్ల కార్మికులు, డ్రైవర్లు కష్టపడి రోజు కష్టపడేటువంటి జీతాలు, జీతం చేసుకుని బతికేటటువంటి కార్మికులు అందరికీ నష్టపరిచే విధంగా ఉన్నాయి. దయచేసి వీటిని రద్దు చేసి సమాన పనికి సమాన వేతనం అనే విధంగా ఇవ్వాలని చెప్పేసి మేము కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఒకవేళ ఇటు ఇవ్వకపోతే రేపు పన్నెండు తారీఖున జరగబోయేటువంటి సమ్మె కార్యక్రమంలో మా కార్మిక సంఘాలు పెద్ద ఎత్తున పాల్గొని నిరసన కార్యక్రమం ఏర్పాటు చేస్తామని చెప్పేసి మేము పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. జై డ్రైవర్ అన్న, జై డ్రైవర్ అన్న, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
Mallapur drivers and owner association తరపున పన్నెండో తారీఖు నాడు జరగబోయే దేశవ్యాప్త సమ్మెలో మా డ్రైవర్లను కూడా మేము సమ్మెలో పాల్గొంటున్నాం. ఎందుకు పాల్గొంటున్నామంటే డ్రైవర్లకు కూడా ఈ రోజు సేఫ్టీ లేదు. ఇరవై నాలుగు గంటలు మేము డ్యూటీ చేస్తే కానీ మా పొట్ట గడవది. డ్రైవర్ అనుకోకుండా యాక్సిడెంట్లు జరిగితే ఆ డ్రైవర్ మీద కేసులు పెట్టి అన్యాయంగా చేసి పది సంవత్సరాల జైలు శిక్ష కోర్టు లేబర్ కోర్టులో పొందపరిచారు. దీనికి మేము వ్యతిరేకంగా మోడీ మీద, కేంద్రం మీద ప్రెషర్ తీసుకువస్తున్నాము. డ్రైవర్లను ఇరవై నాలుగు గంటలు మేము సర్వీస్ చేస్తున్నాము, పాల ప్యాకింగ్లు చేస్తున్నాము, అంబులెన్స్ నడుపుతున్నాము, నాయకులకు నడుపుతున్నాము. ప్రతి ఒక్కరికి మా డ్రైవర్ లేకుంటే ఈ రోజు మీరు ఇంట్లోకి వెళ్ళి వెళ్ళారు. అలాంటి డ్రైవర్కే మీరు చుక్కలు చూపిస్తున్నారు. లేనిపోని చట్టాలు తీసుకొచ్చి మా డ్రైవర్ల మీద పరివారం వేస్తున్నారు. ఈ రోజు కంపెనీలో ఒక డ్యూటీ చేయాలంటే ఇంతకుముందు డ్రైవర్ ఎనిమిది గంటలు ఉండాలి. ఇవాళ ఎనిమిది గంటలు ఉన్న డ్యూటీ పన్నెండు గంటలు చేయమంటే డ్రైవర్ ఎట్లా చేస్తాడు? కూర్చుండి కూర్చుండి నడుములు పోతున్నాయి, కిడ్నీలు ఫెయిల్ అవుతున్నాయి, హార్ట్ స్ట్రోక్లు వచ్చి డ్రైవర్లు చనిపోతే ఒక డ్రైవర్లకు ఒక వెల్ఫేర్ బోర్డు లేదు, ఒక స్కీమ్ లేదు, డ్రైవర్లు ఆదుకునే నాయకుడు లేడు. మీరు పిఎం గారు మీ డ్రైవర్ పక్షాన నిలబడి డ్రైవర్లను ఆదుకోవాలి. లేకపోతే మేము రాను రాను ఇంకా ఉద్యమం ఉద్యమం చేస్తాం. ప్రతి ఒక్క నాయకుని ఇంట్లోకి వెళ్ళి వెళ్ళడు, మేము లేనిది డ్రైవర్ ఉంటేనే మీరు బయటకు వెళ్తాడు. డ్రైవర్ కూడా ఇంపార్టెంట్ కాబట్టి డ్రైవర్ మీద మీరు శ్రద్ధ పెట్టి డ్రైవర్కు అనుకూలంగా మీరు తీర్పు ఇవ్వాలని. ఇలాంటి కోర్టులు ఎన్ని లేబర్ కోర్టులు వచ్చినా కార్మికులు, డ్రైవర్లు, ప్రజలు తలుసుకుంటే ఏమి చేయలేరు. మీరు కార్మికుల వల్లనే మీ గవర్నమెంట్ నిలబడుతుంది. మేము తలుసుకుంటే మీ గవర్నమెంట్ దింపేస్తాం. రాబోయే కాలంలో మీకు తగిన బుద్ధి చెప్తాము. ఇది గుర్తుపెట్టుకోండి. ఇప్పటికైనా మేలుకొని ప్రజలకు, కార్మికులకు చట్టాలన్నీ తీసేయాలని కోరడం జరుగుతుంది. జై డ్రైవర్ అన్న, జై డ్రైవర్ అన్న, జై డ్రైవర్ అన్న, డ్రైవర్ ఐక్యత, డ్రైవర్ ఐక్యత, డ్రైవర్ ఐక్యత, డ్రైవర్ ఐక్యత, డ్రైవర్ ఐక్యత.
జై డ్రైవర్ అన్న, జై డ్రైవర్ అన్న, జై డ్రైవర్ అన్న. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.